ఈసారి ఆంధ్రప్రదేశ్లో జరగబోయే అసెంబ్లీ సమావేశాల కోసం రాష్ట్ర ప్రజలు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇందుకు ముఖ్యంగా మూడు కారణాలు. అందులో ఒకటి, ఎన్నో ఓటములు అవమానాల తర్వాత మొన్న జరిగిన ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో విజయం సాధించి మొట్టమొదటిసారిగా అసెంబ్లీలోకి అడుగు పెడుతున్న పవన్ కళ్యాణ్ గారిని చూడటం కోసం, వారి మాటలు వినటం కోసం జనసేన మరియు పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. రెండవ కారణం, నా పార్టీ తరపున పోటీ చేసి గెలిచిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను మంత్రి పదవి ఇస్తా అని ప్రలోభపెట్టి కొంతమందిని భయపెట్టి నీ పార్టీలో చేర్చుకున్నావు. అందుకు దేవుడు నీకు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను ఇచ్చాడు. నేను తలుచుకుంటే నీ ఎమ్మెల్యేలను లాక్కొని నీకు అపోజిషన్ హోదా కూడా లేకుండా చేయగలను అని chandrababu నాయుడు గారిని అసెంబ్లీలో విమర్శించిన జగన్ గారికి ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవటం గమనార్హం. ఇప్పుడు తన పరిస్థితి ఏంటి? రేపు అసెంబ్లీ సమావేశాల్లో తను ఎక్కడ కూర్చుంటారు? తనకి మాట్లాడటానికి అవకాశం ఉంటుందా లేదా? అసలు అసెంబ్లీ సమావేశాల్లో రేపు తన పొజిషన్ ఎలా ఉంటుంది అని ఎంతో ఉత్కంఠగా జనాలు ఎదురు చూస్తున్నారు. మూడవ కారణం, తనతో పాటు తన భార్యను అవమానించిన ఈ సభ కౌరవ సభ. ఈ సభలోకి నేను ముఖ్యమంత్రి అయ్యాకనే ప్రవేశిస్తాను అని శపథం చేసి అసెంబ్లీ నుంచి బయటికి వెళ్ళిన chandrababu నాయుడు గారు ప్రజల్లో ఉంటూ ప్రజల మధ్య తిరిగి ముఖ్యమంత్రిగా అయ్యి అసెంబ్లీలోకి ప్రవేశించబోతున్నారు. ఇది చూడటం కోసం టిడిపి అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇలా ఈ మూడు కారణాల వల్ల రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలు ఎంతో ఆసక్తిగా జనాలు ఎదురు చూస్తున్నారు అనటంలో ఎటువంటి సందేహము లేదు. ఇక్కడ అన్ని పార్టీల వారు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ప్రజలు మీకు అధికారం ఇచ్చింది వారికి సేవలు చేస్తారని తప్ప మీలో మీరు వ్యక్తిగత ద్వేషాలతో పగలు పెంచుకొని ప్రతీకారాలు తీర్చుకోవటానికి కాదు. అలా చేసిన వారు అసెంబ్లీలోకి అడుగు పెట్టలేరు అని ఈ ఎలక్షన్స్ మరోసారి రుజువు చేశాయి. కాబట్టి ఇక నుంచైనా వ్యక్తిగత దూషణలు మాని ప్రజల కోసం, ప్రజల తరపున ప్రజా సమస్యల మీద పోరాడతారని మన నాయకులకు ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.